BJP జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ వర్సెస్ మంత్రి పొన్నం ప్రభాకర్. నా తల్లిని దూషిస్తావా నువ్వు అని పొన్నం, నేనెప్పుడు దూషించాను, నీ తల్లి నాకు తల్లి వంటిదే అని బండి. ఇరువురి మధ్య మాటల యుద్ధం ఇలా సాగుతూ ఉంది. సవాళ్లు కూడా విసురుకుంటూ ఉన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ సునాయాసంగా గెలుస్తుందని, తానే దగ్గరుండి గెలిపిస్తానని, బండి సంజయ్ను ఓడగొడతానని పొన్నం ప్రభాకర్ సవాలు విసిరితే, ప్రజాహిత యాత్రపై దాడికి ఉసుగొలిపిన కాంగ్రెస్ నాయకుడికి సవాలు విసురుతున్నా పిరికివాడిలా పారిపోయేవాడిని కాదు, ధైర్యంగా ధర్మం గురించి మాట్లాడేవాడిని. ఈ లోక్సభ ఎన్నికల్లో నువ్వు కానీ నువ్వు నిలబెట్టిన అభ్యర్థి కానీ నా మీద గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, ఓడిపోతే నువ్వు తీసుకుంటావా? ఈ సవాల్ స్వీకరించే దమ్ముందా మీకు అని బండి సంజయ్ ప్రశ్నించారు. తన మత విశ్వాసాలతో రాముడి పేరుతోనే పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడతానని బండి సంజయ్ అన్నారు. పొన్నం ప్రభాకర్ పెట్టుకునే అభ్యర్థి కనుక గెలిస్తే తాను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని చెప్పారు ఆయన మీడియా ముఖతః. తాను మళ్ళీ రాముడు హిందూ ధర్మం గురించి మాట్లాడనని కూడా చెప్పాడు. ఒకవేళ నువ్వు ఓడితే రాజకీయాల నుంచి తప్పుకుంటావా అని ప్రశ్నించారు. తాను ఎక్కడా తప్పుగా మాట్లాడలేదని, మంత్రి పొన్నం ప్రభాకర్ వాళ్ళ అమ్మను అవమానించుకుంటున్నారని అన్నారు. తాను వాళ్ళ అమ్మకి పాదాభివందనం చేస్తానని కూడా చెప్పారు. రాముడు, తల్లి వంటి అంశాలపై కాంగ్రెస్ది అనవసర రాద్ధాంతమని అన్నారు. బీఆర్ఎస్ ఇదే విధానం అవలంబించి ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది అని దుయ్యబట్టారు బండి.
కాబట్టి 6 గ్యారెంటీ గురించి నీ అహంకారము, నీ ఉరుకులాట ఇవన్నీ కూడా 6 గ్యారెంటీలు అమలు చేసే విషయంలో చూపెట్టు. 100 రోజుల లోపట దాదాపు 80 రోజులు అయిపోయింది. ఇదంతా ఈ గంభీరత్వము ఇదంతా కూడా 6 గ్యారెంటీలు అమలు చేసే విషయాలు చూపెట్టు. అలా చెప్తున్నా. సరే, ఇదే నువ్వు చెప్పిన వాదన మీద నువ్వు ఈ పార్లమెంట్ ఎన్నికలు సిద్ధమా చెప్పు. ఇదే నువ్వు చెప్తున్న వాదన చెప్తున్నా, తప్పు మాట్లాడుతున్నావు కదా. నేను మా అమ్మ గురించి చెప్తున్నాను. నువ్వు ఏదో దీన్ని జిమ్మికులు చేసి యాక్టింగ్ చేస్తే నీ యాక్టింగ్ వాళ్ళు నమ్మరీడా. ఆ కేసీఆర్ గారు కేసీఆర్ కూడా నేర్చుకుంటున్నావు నువ్వు. నేనేమంటున్నా అంటే ఇదే వర్షన్ మీద నువ్వు ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టు. చలో, నేను దాని మీదనే మాట్లాడతా. నేను రాముడి మాట్లాడతా, అన్ని మాట్లాడతా. ఈ ఎన్నికల్లో నేను ఓడిపోతే చలో నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. మరి దాన్ని సిద్ధమా చెప్పు నువ్వు. నేను రాజకీయ సన్యాసం తీసుకుంటే ఎన్నికల్లో ఓడిపోతే తీసుకుంటా, నేను వ్యాపారం చేసుకుంటా. ఏమంటే ధర్మం గురించి మాట్లాడా, ఏం మాట్లాడా, హిందుత్వం మాట్లాడా, ధర్మం మాట్లాడా, ఏం మాట్లాడా, నేను పక్క జరుగుతా. నువ్వు పక్క జరుగుతా, రాజకీయ సన్యాసం తీసుకుంటావు చెప్పు. మరి నేను మాట్లాడిన తప్పు నువ్వు భావిస్తే ఏదో చిత్రీకరించి నువ్వు క్రియేట్ చేసి దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తే, నువ్వు దానికి కట్టుబడి ఉంటే నువ్వు పార్లమెంటు పోటీ చేసే అభ్యర్థి ఎన్నికలు ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. నేను సిద్ధం దానికి. నువ్వు తీసుకుంటావా? నువ్వు మూడో ప్లేస్ ఎందుకు పోయినావు పార్లమెంట్ ఎన్నికల్లా? కరీంనగర్ ఎన్నికల్లో మూడో ప్లేస్ ఎందుకు పోయినావు? ఈడికి ఎందుకు వచ్చినావు చెప్పరాదు మరి.
ఇంకా మాట్లాడితే నీ జోలికి రాలే నేను. నువ్వంటే ఒక గౌరవం ఉండే, ఒక ప్రేమ ఉండే, కానీ దాన్ని పిరికితనంగా తీసుకుంటున్నట్టు నువ్వు. మేము పిరుకోవడం కాదు. నా మీద 100 కేసులు ఉన్నాయి, 2 సార్లు జైలుపోయినా. ఇక్కడ మా కార్యకర్తలు అందరు జైలుపోయారు, అందరి మీద కేసులున్నాయి. మీరు బీఆర్ఎస్ పార్టీ లెక్కనే ఇట్లా అహంకారంతో వ్యవహరిస్తా అంటే ప్రజలు అప్పుడు ఎట్లా తిరగబడతారో త్వరలో తిరగబడతారు. అతి త్వరలో, అతి తక్కువ సమయంలో వ్యతిరేకత ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. హుస్నాబాద్ ప్రశాంతంగా ఉన్నది, మేము ప్రశాంతంగా ప్రజాహిత యాత్ర చేసుకుంటున్నాం. వీళ్ళు చిచ్చు పెట్టి హుస్నాబాద్లో మొత్తం శాంతి భద్రత సమస్య సృష్టించి, ఒక అలజడి సృష్టించి, రెచ్చగొట్టే వాతావరణం సృష్టించి ప్రశాంతంగా ఉన్న హుస్నాబాద్ యొక్క ప్రశాంతత దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఏడవనే అదే ఉంటుంది.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.